హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయేది ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడి చాలా ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఆవకాయ పచ్చడి తయారు చేయడం రాని వాళ్ళు ఎంతో కష్టం అనుకుంటారు, కానీ ఈ వీడియో చూస్తే తప్పకుండా మీకు చాలా ఈజీ అనిపిస్తుందండి. సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఆవకాయ పచ్చడి చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను చూపించినట్లుగా కొలతలతో పెట్టుకుంటే సంవత్సరం అయినా కూడా అస్సలు పాడవదండి పచ్చడి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే మామిడికాయలను అయితే తీసుకుని నీటిలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న మామిడికాయలని ఒక క్లాత్ పైన వేసుకుని అస్సలు తడి లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇవి తుడిచేసినవి ఒక పక్కన పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే కట్ చేసుకోవాలి. తడి అయితే అస్సలు తగలకూడదండి. మామిడికాయ అసలు తడిగా లేకుండా బాగా తుడుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా వారైతే కట్ చేశారండి, చూసారు కదా. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని ఈ ముక్కల్ని అయితే తీసుకుని ఇలా లోపల ఇలా పొరలా ఉంటుందండి, ఇది కూడా తీసేసుకోవాలి. అన్ని ముక్కలకి ఇలా తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా ఉండకూడదండి, లోపల పొర కూడా ఉండకూడదు. ఈ లోపల పొర తీసేసుకుని ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. అంతే. ఇలా తుడిచేసుకున్న ముక్కలన్నిటిని పక్కన ఒక క్లాత్ పై వేసేసుకుని ఈ ముక్కలన్నీ ఎన్ని అవి ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి. కొంచెంతో కానీ తవ్వతో కానీ అలా కొలుచుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి కోసం ఏమేం కావాలో తీసుకుందామండి. ఇది వచ్చేసి త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ అండి, అంటే కారం. ఇది నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే వేరుశనగ నూనె, ఇదైతేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, ఈ నూనె వాడాలి. ఇక్కడ వచ్చేసి అర కేజీ ఆవాలను తీసుకుని ఎండబెట్టుకుని ఇలా మిక్సీ అయితే పట్టుకుంటే ఇది మనకి ముప్పావు కేజీ ఆవు పిండి అయితే మనకు రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి కారం ప్యాకెట్ అయితే అర కేజీ ప్యాకెట్టు, అలాగే ఆయిల్ ప్యాకెట్లు రెండు రెండు కేజీలు, అలాగే ఆవు పిండి అర ఆవాలైతే అర కేజీ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలి.
ఇది వచ్చేసి తవ్వండి. నేనైతే దీంతో కొలిచాను. కొంచెం ఉంటే కొంచెంతో కొలుచుకోవచ్చు. నాకైతే కొంచెం ముక్కలు అవిని. నేను తీసుకున్న మామిడికాయలు ఇరవై ఐదు, అవి కొంచెం ముక్కలు అవ్వాయండి. ఇందులోకి వచ్చేసి ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి. తీసుకుని ఇలా రేకల్లా తీసేసుకుని ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. అలాగే ముక్కలన్నీ ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని మనం పచ్చడి కలిపి గిన్నె ఒకటి చూసుకుని పెద్ద సైజు వెడల్పాటి గిన్నె అయితే తీసుకుని ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఇవన్నీ కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆవపిండి అయితే నేను అర కేజీ ఆవాలు తీసుకున్నాను. అర కేజీకి మూడు సార్లు ఆవపిండి అయితే వచ్చింది, అంటే ముప్పావు కేజీ. అలాగే కారం వచ్చేసి అర కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది కూడా మూడు సార్లు వేసుకోవాలి కారం. మూడు సార్లు అంటే ముప్పావు కేజీ అండి. ముప్పావు కేజీ కారం కూడా వేసుకుని ఇప్పుడు వచ్చేసి సాల్ట్ సాల్ట్ అయితే తవ్వ తవ్వతో సమానంగా తీసుకోవచ్చు, కానీ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, తర్వాత తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. నేను పావు కేజీ సాల్ట్ అయితే వేసాను, అంటే సాల్ట్ సాల్ట్ అయితే వేసానండి. తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చని. ఇక్కడ వచ్చేసి నాకు రెండు ప్యాకెట్లు ఆయిల్ ప్యాకెట్లు అయితే పడినాయి. వేరుశనగ నూనె అయితేనే బాగుంటుందండి టేస్ట్. రెండు కేజీల ప్యాకెట్లు రెండు తీసుకొచ్చాం, రెండు కూడా సరిపోయాయండి. రెండు ప్యాకెట్లు అయితే పడినాయి ఆయిల్ ప్యాకెట్లు, కరెక్ట్గా సరిపోయినాయండి రెండు ప్యాకెట్లుని. ఇంక మనం అసలు వేయక్కర్లేదు. అంతే. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ముక్కలకి పట్టించాలి. బాగా ముక్కలన్నీ కలిసేలాగా బాగా కలపాలి. అలాగే మనం తీసుకున్న వెల్లుల్లి రేకలను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి రేకలు అయితే ఒక పావు కేజీ తీసుకున్నాను. అలాగే మెంతులు మెంతులు అయితే ఒక గుప్పుడు మెంతులు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకోక్కర్లేదు మెంతులు. అవి ఊరిన తర్వాత అయితేనే టేస్ట్ బాగుంటాయండి, అక్కడక్కడ తగులుతాని.
అలా మొత్తం పచ్చడిని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. ఇది మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి ఈ డబ్బాలో పచ్చడి. ఇప్పుడైతే బాగా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. మూడు రోజుల తర్వాత అయితే మళ్ళీ ఈ పచ్చడి ఎలా కలుపుతానో చూపిస్తానండి. మూడు రోజుల తర్వాత అయితే చూడండి, మొత్తం డబ్బాలో పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని మొత్తం పచ్చడిని అంతటిని మళ్ళీ అడుగుది పైకి అలా కలుపుకోవాలి. ఆయిల్ అయితే అసలు ఏం పడలేదండి, కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఆవు పిండి, కారం, సాల్ట్ అన్నీ కూడా సరిపోయాయి. సాల్ట్ కారం ఏమన్నా తక్కువగా అనిపిస్తే మీరు ఇప్పుడైతే వేసుకోవచ్చు. మాకైతే నేను చెప్పిన కొలతలు అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. అంతేనండి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలో తీసేసుకుని స్టోర్ చేసుకోవాలి. సంవత్సరం పాటు అస్సలు పాడవదండి పచ్చడి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. బయట పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా సంవత్సరం అయినా కూడా అస్సలు పాడవదు. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.